న్యూ ఇయర్ వేడుకలకు సిటీ ఆఫ్ డెస్టినీగా పేరొందిన విశాఖ సిద్ధంగా ఉంది. బీచ్ రోడ్ అంతా సందడిగా మారిపోయింది. కొత్త సంవత్సరంలోకి ఎప్పుడెప్పుడా అడుగు పెడతామా అంటూ జనం ఎదురు చూస్తున్నారు. ఇక విశాఖ జనం ఉత్సాహంపై iNews deputy input editor Vasu అందిస్తారు. న్యూ ఇయర్ వేడుకలకు సిటీ ఆఫ్ డెస్టినీగా పేరొందిన విశాఖ సిద్ధంగా ఉంది. బీచ్ రోడ్ అంతా సందడిగా మారిపోయింది. కొత్త సంవత్సరంలోకి ఎప్పుడెప్పుడు అడుగు పెడతామా అంటూ జనం ఎదురు చూస్తున్నారు. విశాఖ జనం ఉత్సాహంపై iNews deputy input editor Vasu live లో అందిస్తారు.
బీచ్ అంతా సందడిగా మారిపోయింది. మనం చూడొచ్చు, భారీగా పోలీసులు కూడా చేరుకున్నారు. పోలీసులు కూడా ఇక్కడ నుంచి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి కనపడుతుంది. మరి కాసేపట్లో మొత్తం బీచ్ రోడ్ అంతా కూడా మొత్తం కూడా క్లోజ్ చేయబోతున్నారు. అంటే వాహనాలు కూడా ఎక్కడ కూడా రాకుండా మొత్తం క్లోజ్ చేస్తున్నారు. ఇటు నుంచి అటు పామ్ బీచ్ వరకు కూడా వాహనాలు ఎక్కడ కూడా రాకుండా క్లోజ్ చేసే పరిస్థితి కనిపించింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా చర్యలు తీసుకుంటున్నారు. బీచ్ అంతా కూడా మనం చూడొచ్చు, ఒక్కసారి ఇప్పుడిప్పుడు జనం అందరూ కూడా చేరుకుంటున్నారు. ఇప్పటి నుంచి రాత్రి ఒంటి గంట దాకా ఇక్కడ వేడుకలు జరిపేందుకు అయితే అనుమతి ఉంది. పన్నెండున్నరకు మొత్తం క్లోజ్ చేసి అందరూ కూడా వెళ్ళిపోవాలి, ఆ తర్వాత ఎవరు కూడా ఉండకూడదని కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా ఆ అనేక ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ ఆంక్షల ప్రకారం బిఆర్ఎస్ రోడ్ అయితేనే, బీచ్ రోడ్ అయితేనే, ఆ తెలుగు ఫ్లైఓవర్ అయితేనే మొత్తం ఇవన్నీ కూడా మొత్తం అన్ని కూడా క్లోజ్ చేస్తున్నారు. ఎవరు కూడా ఈ రోడ్లలో వాహనాలతో రాకూడదని కూడా చెప్పడం జరిగింది. మరి కాసేపట్లో బీచ్ రోడ్ లో కూడా వాహనాలు నిషేధించారు. ఎనిమిది తర్వాత ఎవరు కూడా రాకూడదని చెప్పారు. వివిధ ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, పక్కన ఒరిస్సా రాష్ట్రం ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఇక్కడ వేడుకలు జరుపుకునేందుకు భారీగా టూరిస్టులు అయితే చేరుకుంటారు. వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా ఇక్కడ ఆ ప్రతి సంవత్సరం కూడా వేడుకలు జరుపుకోవడం పరిపాటిగా మారింది. అందులో భాగంగా చాలా మంది కూడా వచ్చారు. ముఖ్యంగా విశాఖ వాసులు అయితే మొత్తం ఉదయం నుంచి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు బీచ్ లో వేడుకలు జరుపుకునేందుకు. అయితే పోలీసులు ఆంక్షల ఆంక్షల నేపథ్యంలో అందరూ కూడా ఆంక్షలు పెట్టిన తర్వాత మొత్తం కూడా అవి పాటిస్తూ తప్పనిసరిగా చేయాలి, లేదంటే చర్యలు తీసుకున్నా కూడా పోలీసులు హెచ్చరించడం జరిగింది. ముఖ్యంగా చాలా మంది యువకులైతే ఆ వాహనాలకు మొత్తం బుల్లెట్లు తీసుకొచ్చి పెద్ద శబ్దంతో ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. అటువంటివి కూడా సీజ్ చేస్తాం కూడా హెచ్చరించడం జరిగింది. ఆ పోలీసులు నడుము మొత్తం ఆంక్షల నడుమున బీచ్ లో వేడుకలు జరిపినందుకైతే యువత అంతా సిద్ధమవుతుంది. మరి కాసేపట్లో ఇక్కడ నుంచి వాహనాలు కూడా నిలిపివేయడంతో మొత్తం కేవలం ఆ కాలినడకనే బీచ్ లోకి రావాలి.
వాహనాలు ఇతర ప్రాంతాల్లో పార్కింగ్ చేసుకుని కాలినడకన ఇక్కడికి వచ్చి వేడుకలు జరుపుకోవాలి. అదేవిధంగా పన్నెండున్నర లోపు మొత్తం కూడా వేడుకలు చేసుకుని మొత్తం అందరూ కూడా తిరిగి వెళ్ళిపోవాలని కూడా పోలీసులు చెప్పడం జరిగింది. ఆ విశాఖ నగరంలో కూడా ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అయితేనే, లేకపోతే బీచ్ లోని పామ్ బీచ్ ప్రాంతం అయితేనే, ఆ బీఆర్ఎస్ రోడ్లు అయితేనే మొత్తం కూడా అన్ని ప్రాంతాలు కూడా పోలీసులు భారీగా మోహరించారు. ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు అయితే అన్ని చర్యలు తీసుకున్నారని చెప్పొచ్చు. ఏదైనా మరి కాసేపట్లో విశాఖ బీచ్ లో ఆ న్యూ ఇయర్ వేడుకలు జరుపుకునేందుకు, పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు మొత్తం యువత అయితేనే, మొత్తం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన టూరిస్టులు అయితేనే మొత్తం కూడా ఇక్కడ చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. రచన,
వాసు, ఒకసారి అక్కడ ఉన్న వారితో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేయగలరా?
మనం వీళ్ళందరూ వచ్చిన వాళ్ళు వివిధ జిల్లా రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి కాసేపట్లో తెలుగు ప్రేక్షకులు అయితే మన లోకల్ వాళ్ళు అయితే వచ్చే అవకాశం ఉంది. కేవలం ఇక్కడ పోలీసులు మాత్రం మనం స్టార్టింగ్ లో ఉన్నాం, వెహికల్ ఆపే ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ పోలీసులు అయితే చేరుకున్నారు. పోలీసులు అందరూ కూడా ఎవరి డ్యూటీలు వాళ్ళు చేసుకునే ప్రయత్నం ఉన్నారు. మనం కూడా ప్రయత్నం చేద్దాం. ఎవరు కొంతమంది ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు వచ్చారు కూడా మొత్తం అడిగే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా ఆంక్షల నడుమున ఆ కాసేపట్లో వచ్చే అవకాశం ఉంది. వేడుకలు ఎలా జరుపుకుంటున్నారు మీరు? అంటే యువత అవ్వచ్చు, మొత్తం అందరూ కూడా చాలా మంది కూడా ఆ ఇక్కడ చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో అయితే వీళ్ళందరూ చేరుకుంటారు. ఆ పోలీ పోలీసులు అయితే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆ వివిధ డ్యూటీలు కూడా వాళ్ళందరూ కూడా వేయటం జరిగింది. మరి కాసేపట్లో యువత అయితే ఇక్కడ చేరుకునే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా సందడి చేసే అవకాశం ఉంది. ఇందులో భాగంగానే వీళ్ళంతా ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు. రజీనా,
కానీ అక్కడ పోలీసులు ఉన్నా కూడా అక్కడ ఉన్న ప్రజలకి ఎందుకు అవేర్నెస్ కల్పించలేకపోతున్నారు వాసు? ఏది కరోనా ఉంది, ఇప్పుడు ఎక్కువ నమోదవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తున్న నేపథ్యంలో అక్కడ పోలీసులు ఉండి కూడా ప్రజలకి మాస్క్ ధరించండి, వేడుకలు ఏదైతే ఆనందం ఇంపార్టెంటో అలాగే ఆరోగ్యం కూడా అంతకంటే ఇంపార్టెంట్. ఆరోగ్యం ఉంటేనే ఆనందంగా వేడుకలు జరుపుకోగలరు కాబట్టి అవేర్నెస్ అనేది కూడా ఎందుకు కల్పించలేకపోయారు అసలు?
గత రెండు సంవత్సరాలు కూడా గతంలో కూడా ఆ వేడుకలు జరగకుండా ఉంటా కూడా కారణం కరోనా. కరోనా కారణంగా బీచ్ లో ఎవరు కూడా వేడుకలు జరుపుకోవాలని జరుగుతుంది. ఇప్పుడు కూడా కేసులు పెరుగుతున్నాయి, విశాఖపట్నంలో కేసులు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు చెప్పినప్పుడు కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి కనిపించట్లేదు. మీరు అన్నట్టుగా మనం ఇక్కడ పోలీసులు ఉన్నప్పుడు కూడా అవేర్నెస్ కల్పించడం కానీ, లేకపోతే మాస్క్ పెట్టుకోండి అని చెప్పడం కానీ జరగట్లేదు. మనం ఒకసారి ఒక్కసారి అలా చూస్తే ఎవరు కూడా మాస్కులు పెట్టే పరిస్థితి కనిపించట్లేదు, ఎవరు కూడా మాస్కులు పెట్టుకుని వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మనం చూడొచ్చు, మొత్తం జనం అందరూ చేరుకున్నప్పుడు కూడా మొత్తం ఇక్కడ చేరుకుంటున్నారు. చాలా మంది కూడా చేరుకున్నప్పుడు కూడా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కృష్ణా జిల్లా. వేడుకలు చూస్తా వచ్చారా?
అవునండి,
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ఇదే ఫస్ట్ సారి.
ఎలాగ బీచ్లు ఎలా జరుపుకో తెలుసుకున్నారు?
బీచ్లో ఫ్రెండ్స్ అలా అలా బీచ్లో తిరుగుకుంటా ఎంజాయ్
ప్రతి సంవత్సరం వస్తారా?
రాలేదు, ఇదే ఫస్ట్ సారి.
మరి మీకు మాస్క్ పెట్టుకోమని ఎవరు చెప్పలేదా?
చెప్పలేదు.
మరి మా కరోనా ఇది పరిస్థితి. ఎందుకంటే ఆ కృష్ణా జిల్లా నుంచి బీచ్ లో వేడుకలు జరుపుకునేందుకు ఆ యువకులు వచ్చామని చెప్తున్నారు. ఆ కనీసం ఎంట్రన్స్ ఉన్న పోలీసులు నుండి మాస్కులు ధరించండి, మాస్కులు పెట్టుకోండి అని అనౌన్స్ చేయాలి, అది కూడా చేయలేదు. ఎవరు కూడా పట్టించిన పరిస్థితి కనిపించట్లేదు. మరి కాసేపట్లో భారీగా కొంచెం వేల మంది ఈ బీచ్ లో చేరే అవకాశం ఉంది. అప్పుడు కూడా ఎవరు కూడా నాకు తెలిసి ఎవరు కూడా మాస్క్ పెట్టుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఒక విధంగా ఇదంతా కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి. ఎందుకంటే విశాఖలో ఆ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ఈ విధమైన వాతావరణం ఉంటే, పైగా చలి కూడా ఎక్కువ ఉంది. ఈ చలి ఎక్కువ ఉన్నప్పుడు కూడా కరోనా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఈ కరోనా నేపథ్యంలో ఆ విశాఖ పెరుగుతున్న కేసులు పెరుగుతున్నప్పుడు కూడా అధికారులు అప్రమత్తం అయినప్పుడు కూడా పోలీసులు అవేర్నెస్ కానీ లేకపోతే ఇతర అధికారుల అవేర్నెస్ కానీ ఎక్కడ కూడా కనిపించట్లేదు. బీచ్లో ఎవరు కూడా మాస్క్ పెట్టుకోకుండా కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. Rajana.
Right, thank you Vasu.